హాయ్ అండి, నమస్తే. ఈరోజు పండు మిరపకాయ పచ్చడి, నిలవ పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఊరు వెళ్ళినప్పుడు అక్కడ తోటలో కనిపించాయని కోసుకొచ్చామండి. కారం అయితే చాలా బాగున్నాయి ఇవి. ఫస్ట్గా దీన్ని మనం శుభ్రంగా కడిగేసుకొని ఒక టవల్ మీద ఆరబెట్టేసుకుని తడంతా తుడిచేసుకుందాము. కడ కడిగేసాను అంటే కడిగేటప్పుడు మనం ఆ తొడలు తీయకూడదు. తొడలు తీసేస్తే వాటర్ దానిలోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకే తొడలు ఉంచుకొని మనము మిరపకాయలను కడుక్కోవాలి. పండు మిర్చిని వీటిని తుడుచుకోవాలండి. మంచిగా తుడిచేసుకుని తడి లేకుండా ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. తడంతా ఆరిపోవాలి మనకి, తడి ఎక్కడ ఉండకూడదు. అలా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం చింతపండుని తీసుకుందాము. నేను కేజీన్నరకి అర కేజీ చింతపండు తీసుకుంటున్నాను, ఎందుకంటే అవి కారం ఉన్నాయని. ఇది అర కేజీ చింతపండు అండి. దీంట్లో మనం కాడలు ఉంటాయి కదా, చింత చింత గింజలు, అవి కూడా తీసేసుకుందాం. ఇదిగోండి, ఈ కాడలన్నీ ఏరి పెట్టేసుకుందాం పక్కన. చింత గింజలు కూడా ఉంటాయి కదా, ఆ చింత గింజలను కూడా తీసేసి మంచిగా ఒకటొకటి విడదీసి పెట్టుకుందాం. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది అది. చూడండి, తీసేసాను మొత్తం. ఇదిగోండి, చెత్త అంతా ఇంత వచ్చింది, డస్ట్ దానిలో ఉందంతా. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు పండుమిర్చిని మనం తొడాలు తీసి పెట్టేసుకున్నామండి. వీటిని చిన్న ముక్కలుగా చేసేసుకుని ప్లేట్లో పెట్టుకుందాం. మనం ఆరిపోయింది కూడా, తడి లేదు. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాము. మిక్సీలో వేయడానికి ఈజీగా ఉంటుంది. మేము వెళ్ళి తోటలో తీసుకొచ్చిన క్లిప్ కూడా యాడ్ చేస్తాను. అది అది కూడా చూడండి. పొలంలో కాయలు అవి చాలా ఘాటున్నాయి.
Hej. Hej. Pačil.
చూడండి, అదంతా తోట. ఆ తోటలో మేము తీసుకున్నాం అనమాట. అక్కడ రైతులను అడిగి తీసుకున్నాము. కారం చాలా ఉన్నాయి. అదే లావుగా అయితే మనకు అంత కారం ఉండదండి. ఇప్పుడు మనం పండుమిర్చికి ఆవాలు మెంతులు కూడా వేయించేసుకుని అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. మెంతులు ఎంతైతే తీసుకుంటామో మనం ఆవాలు కూడా అంతే తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ. పెద్ద చెంచాతో రెండు చెంచాలు మెంతులు తీసుకున్నాను నేను. నా మెజర్మెంట్ నాకు అట్లా తెలుస్తుంది. కొంచెం వేడవ్వాలండి బాండీ కూడా, అది ఇప్పుడే పెట్టాను కదా. సేమ్ ఆవాలు కూడా తీసేసుకుని, మెంతులు అయితే ఎంతైతే ఉన్నాయో ఆవాలు కూడా అంతే తీసేసుకుంటున్నాను. సేమ్ క్వాంటిటీ అండి. తీసేసుకుని రెండు ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ మెంతులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక పక్క చల్లారనిచ్చాక అప్పుడు మిక్సీ వేసుకుంటాను అది.
కొంచెం టైం పడుతుంది. అదే మనకి దొడ్డు కాయలు అనుకోండి, అవి కారం ఉండవు, అప్పుడు దాని కేజీకి వంద గ్రాములు నూట యాభై గ్రాములు చింతపండు వేసుకున్నా సరిపోతుంది. ఇవి చాలా కారం ఉన్నాయి, పొడుగు సన్నగా ఉన్నాయి కాబట్టి దీనికి కేజీన్నర కాయలకి అర కేజీ చింతపండు ఖచ్చితంగా పడుతుంది. ఇది అయిపోయిందండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. చల్లారనిచ్చాక మిక్సీ వేసుకుందాం పౌడరు. ఈలోపు మనం పండు మిర్చిను చింతపండు రెడీ చేసేసుకుందాము. ఇది పక్కన పెట్టుకుందాం మిక్సీ వేసుకోవడానికి. చల్లారిపోయిందండి. ఇది మిక్సీ వేసి ముందు ఇది పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందాం మనం. ఇదిగోండి మెత్తగా అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసి దీన్ని ఆరనిద్దాం, వేడిగా ఉంది కదా. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొంచెం కొంచెం పండుమిర్చి, చింతపండు, ఉప్పు, పసుపు వేసుకుంటూ గ్రైండ్ చేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకుంటే మళ్ళీ తర్వాత మనం చూసుకోవచ్చండి. ఇది ఎక్కువ తినరు ఎవరు, అందుకని నేను కొంచెం ఒక కేజీన్నరే పెట్టుకున్నాను. టమాటాలు అయితే నాలుగైదు కేజీలు, అదే మామిడికాయలు అయితే రెండు వందలు మూడు వందల కాయలు అట్లా పెట్టుకుంటాము. ఇదైతే కేజీన్నరే అనమాట. ఎక్కువ తిన్నా వేడి చేస్తుంది, మండుతుందని ఎవరు తినరు మా ఇంట్లో, అందుకే కేజీన్నరే పెట్టాను. నేను ఇలా మిక్సీ చేసుకుని ఒక బౌల్ తీసుకుని దానిలో పెట్టేసుకుంటున్నాను అన్నీ. కొంచెం చింతపండు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, పసుపు వేసి అలా పెట్టుకుంటే మనకు పచ్చడి కూడా బూజు పట్టకుండా పాడవకుండా ఉంటుందండి. సంవత్సరం ఆ పైనే ఉంటుంది. మొత్తం అంతా అలా చేసేసి మిక్సీ జార్లో మొత్తం చేసుకుని అట్లా గిన్నెలో షిఫ్ట్ చేసుకుంటున్నాను మొత్తం అంతా. ఎప్పుడు ఏ వాయి వేసినా అంటే కొంచెం కొంచెం వేసుకున్నా దానికి సరిపడా ఉప్పు పసుపు వేసేసుకుని పెట్టేసుకుంటాను పెట్టేసుకోండి. ఇది లాస్ట్ అండి, అయిపోయింది, మొత్తం పెట్టేశాను. గింజలు అయితే నలగవండి, రోట్లో అయినా కూడా అంతే నలగవు, అవి అట్లనే ఉంటాయి. ఇప్పుడు మనం చూసుకుని ఎంత క్వాంటిటీ అంతా పట్టదు, కొంచెమే పడుతుంది నాకు తెలిసి, అందుకే కొంచెమే వేసుకున్నాను. మనం లాస్ట్లో మళ్ళీ పచ్చడి పోపు వేసుకునేటప్పుడు చూసుకుని కలుపుకోవచ్చు. ఇది కూడా ఒకేసారి పోపు వేసుకోకూడదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునే వేసుకోవాలి. దీన్ని ఇట్లానే మనం పైకి కింద కలిపేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి, అప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఇదిగోండి మొత్తం అంతా నేను వేసేసాను. ఇదంతా ఆవపిండి, మెంతులు మొత్తం దానికి పట్టేలాగా, ఉప్పు కూడా చూసుకోవచ్చు, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు మనం. మొత్తం అంతా కలిపేసి ఇది ఉదయం పూట చేశాను నేను. మళ్ళీ సాయంత్రం అంటే ఏడెనిమిది గంటలు అలా ఉంచేసి తర్వాత మళ్ళీ డబ్బాలోకి షిఫ్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి మొత్తం పైన కింద కలిపేసి పెట్టేసి ఉంచుతాను.
ఇదంతా అలా కలిపేసుకొని మూత పెట్టేసి పెట్టేసామనుకోండి, అలా ఉండిపోతుంది మనకి. మనం తర్వాత ఒక డబ్బాలో షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసి దాని మీద అలా వదిలేస్తాను. మళ్ళీ నేను రాత్రి పడుకునే ముందు చూస్తానండి. మొత్తం అంతా కలిపేసి ఒక డబ్బాలో వేసేస్తాను. చూడండి, అలా పెట్టేసి ఉంచాను. ఇప్పుడు పైన కింద ఒకసారి దాన్ని కలిపేసుకుని మంచిగా, ఇప్పుడే పోపేసుకోవద్దండి, దీన్ని నిలవ పచ్చడిలా పెట్టుకొని పక్కన మనం డబ్బాలో కానీ జాడీలో కానీ పెట్టుకోవచ్చు. నాకు డబ్బా డబ్బా అవైలబుల్ ఉందని డబ్బాలో పెట్టుకుంటున్నాను, జాడీలో కూడా పెట్టుకోవచ్చు. చక్కగా అలా పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు పైన కింద కలుపుకుని పోపు వేసుకుని ఆవాలు, జీలకర్ర, నూనె, ఇంగువ వేసుకుని పోపు వేసుకుని దానిలో మనకు ఉప్పు సరిపోయిందో చూసుకుంటే చాలండి. కారం ఆటోమేటిక్గా ఉంటుంది. ఉప్పు మనం చూసుకుని అప్పటికప్పుడు కలుపుకోవాలి. ఇంతేనండి పండు మిరపకాయ నిలువ పచ్చడి. ఇట్లానే చేసుకుంటే బాగుంటుంది. ఇది ఇంతే క్వాంటిటీ పెడతానండి, ఎక్కువ పెట్టను. అంతేనండి పండుమిరపకాయ నిలువ పచ్చడి అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.